Hello everyone, welcome to our channel. మనము దీపాంతులు ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దామండి. ముందుగా అయితే దీపాంతుల్లో ఎలాంటి ఆయిల్, జిడ్డు ఇదంతా లేకుండా ఒక క్లాత్తో అయితే తుడిచేసుకోవాలండి. మొత్తం ఇది తుడిచేసుకుంటే బాగుంటుంది. మనము ఒకసారి నీళ్ళల్లో వేస్తే ఆ నీళ్లు కూడా ఆయిలీ ఆయిలీగా అయిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా తుడుచుకుంటే బెటర్ అండి. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలోకి ఒక స్పూన్ పసుపు, కాఫీ పౌడరు, వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదో ఒకటి మూడు మూడు స్పూన్లు అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఎక్కువ క్వాంటిటీలో దీపాంతులు ఉన్నాయి అంటే మీరు ఈ క్వాంటిటీ అనేది మనము పెంచచ్చు అనమాట. ఇది ఇప్పుడు మనం తీసుకెళ్ళి గ్యాస్ పైన పెట్టుకొని నిమ్మకాయని పిండుకోవాలి. అర్ధం నిమ్మకాయ రసాన్ని ఇందులో అయితే పిండుకోవాలండి. పిండుకున్న తర్వాత దీన్ని అయితే మనకి వాటరు మొత్తం కలర్ అనేది చేంజ్ అయిపోవాలండి. ఇప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదా, ఇది వచ్చేసి బ్లాక్గా అయిపోవాలన్నమాట. అంతసేపులు మనము ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఈ విధంగా బ్లాక్గా అయిపోయాయండి. ఇప్పుడైతే మనము గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్లో మనము ఈ దీపాంతులన్నీ వేసేసుకోవాలండి. మీరు వడగట్టుకొనైనా వేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అండి. నేనైతే డైరెక్ట్గానే వేసేసాను. వేసేసి ఒక 10-20 నిమిషాలు అయితే ఈ నీళ్ళల్లో ఈ దీపాంతులను అనేటివి అలాగే ఉంచేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా డిఫరెన్స్ అనేది, ఎక్కడి వరకు మునిగిందో అక్కడ షైనింగ్ అనేది తెలుస్తుంది, మిగతా వైపు షైనింగ్ అనేది తెలియడం లేదు. ఇప్పుడు మనం పాత్రలు కడిగే పీచు ఉంటుంది కదండి, ఆ పీచుకి కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని ఇప్పుడైతే మనము దీపాంతులు మొత్తము క్లీన్ చేసేసుకోవాలండి. చాలా ఈజీ అనమాట. మనము స్టీల్ నార వేసి రుద్దాల్సిన అవసరం లేదు. అలాగే ఈ క్లీనింగ్కి మనము రెడీ చేసుకున్న ఈ వాటర్ అనేది మన ఇంట్లో అన్నీ ఉంటాయండి. ఈ వాటర్లో మనం ఏమేమి వేసామో అవన్నీ మనకి డైలీ అవైలబుల్గానే ఉంటాయన్నమాట. మళ్ళీ మనము సపరేట్గా మార్కెట్కి వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం అయితే లేదనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము చేసుకుంటే మనకి పని అనేది ఈజీ అయిపోతుంది. అలాగే మనము మనీ కూడా సేవ్ చేయొచ్చండి. పీతాంబరి పౌడర్ వెళ్ళి బయటకు కొనాలి అంటే మనకి ఖర్చు అవుతుందనమాట. ఇంకా లేదా వెనిగర్తో క్లీన్ చేయాలి అనుకుంటే వెనిగర్ కూడా ఇంకా మనకి ఎక్కువ రేటే ఉంటుందన్నమాట. అంత శ్రమ అవసరం లేకుండా ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మన ఇంట్లో కాఫీ పొడి అవైలబుల్గా ఉంటుంది, పసుపు అవైలబుల్గా ఉంటుంది, వంట సోడా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా నిమ్మరసం అంటారా, ఎండాకాలం కాబట్టి నిమ్మకాయలు కంపల్సరీ ఇంట్లో ఉండనే ఉంటాయి. ఇవన్నీ వేసుకొని మనం నీళ్లు పోసేసి ఒక లిక్విడ్ రెడీ చేసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీ అనమాట ఇలా దీపాంతుల్ని క్లీన్ చేసుకోవడము. ఇక్కడ చూడండి, హారతి పళ్ళెము ఏ విధంగా మీకు కనిపిస్తూ ఉందో చూస్తున్నారు కదా, ఎంత మురికిగా నల్లగా ఉందో. ఒక్కసారి అలా రుద్దగానే మధ్యలో చూస్తున్నారు కదా, ఒకే ఒకసారి అలా అన్నాను, మొత్తం అయితే పోయిందండి. ఎక్కువసేపు మనము నానబెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. నేనైతే 10-20 నిమిషాలే పెట్టాను. మీరు 1 అవర్ కానీ నానబెట్టేశారనుకోండి ఇంకా ఈజీ అవుతుందండి పని అనేది.
మనము దీపాంతులు బాగా కడగాలని చెప్పేసి ఏవేవో వేసి రుద్దేస్తూ ఉంటాం కదండి, అవి ఏమీ అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ముందుకి ఇప్పటికి హారతి పళ్ళెం అనేది ఎంత షైనింగ్గా మురికంతా పోయి తలతల మెరిసిపోతుందో. ఈ ఉగాదికి ఈ విధంగా మనము దీపాంతుల్ని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, రూపాయి ఖర్చు లేకుండా. ఈ హారతి పళ్ళెం ఒక్కటి చూస్తే చాలండి, మిగతా అన్నీ చూడాల్సిన అవసరం కూడా లేదనమాట. ట్రై చేసి చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్.